అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత ఆర్ఎంఎస్ఏ. ఇక్కడ ఆర్ఎంఎస్ఏ అంటే రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ మన రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుండి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరకు ఈ ఆర్ఎంఎస్ఏ కొనసాగింది. ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై వరకు, రెండు వేల తొమ్మిది పది నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు ఈ ఆర్ఎంఎస్ఏ అనేది మన రాష్ట్రంలో కొనసాగింది. దీని లక్ష్యాలు ఏంటి అని చూస్తే ఐదు కిలోమీటర్ల పరిధిలో సెకండరీ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయాలి. ఐదు కిలోమీటర్ల పరిధిలో స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయాలి. పర్టికులర్గా సెకండరీ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయాలి. రెండు వేల పన్నెండు పదమూడు ఈ ప్రాంతంలో డెబ్బై ఐదు శాతము, రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి వంద శాతము మనము ఈ యొక్క లక్ష్యాన్ని సాధించాలి. రెండు వేల ఇరవై వరకు కూడా వంద శాతము నిలుపుదల సాధించాలి. నిలుపుదల వంద శాతం కూడా రెండు వేల ఇరవైకి సాధించాలి అనే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ప్రతి సెకండరీ పాఠశాల సిబ్బందికి ప్రతి సెకండరీ పాఠశాల సిబ్బందికి భౌతిక సదుపాయాలు కల్పించాలి. ఇది కూడా ఆర్ఎంఎస్ఏ లక్ష్యంలో చేర్చడం జరిగింది. లింగ వివక్ష, సామాజిక వివక్ష, వైకల్య వివక్షతలు, లింగ వివక్ష, సామాజిక వివక్ష, వైకల్య వివక్షతల వల్ల ఏ విద్యార్థి కూడా సెకండరీ విద్యకు దూరం కాకుండా చూడాలి. ఏ విద్యార్థి సెకండరీ ఎడ్యుకేషన్కి దూరం కాకుండా చూడాలి. ఈ ఆర్ఎంఎస్ఏ చేపట్టిన కార్యక్రమాలు ఏంటి అని చూస్తే అదనపు తరగతి గదుల నిర్మాణం, అదనపు తరగతి గదుల నిర్మాణం, సైన్సు, మ్యాథ్స్ ప్రయోగశాలలు అనేవి ఏర్పాటు చేయాలి. ప్రయోగశాలలకు పరికరాలు అందించడం, పరికరాల కొనుగోలుకు గ్రాంట్స్ ఇవ్వడం, H M room, staff room, computer room, గ్రంథాలయాలు, ఇలా క్రాఫ్టు, ఆర్ట్ ఇటువంటి గదులకు పరికరాలు సమకూర్చాలి. పరిసరాలను కూడా సమకూర్చడం జరుగుతుంది. ఇవన్నీ ఆర్ఎంఎస్ఏ లక్ష్యాలుగా భావించవచ్చు. తర్వాత ఆర్ఏఏ రా, రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్. రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ దేశంలో చిన్నారులతో పాటు యువతకు కూడా ఆవిష్కరణలో పాల్గొనే స్ఫూర్తి ఈ రా ఇస్తుంది. చిన్నారులకే కాకుండా యువతకు కూడా, ఈ యువత కూడా ఆవిష్కరణలో పాల్గొనే స్ఫూర్తి ఇస్తుంది. దీని ప్రారంభం ఎప్పుడు అని చూసినట్లయితే రెండు వేల పదిహేను జూలై తొమ్మిదిన, రెండు వేల పదిహేను జూలై తొమ్మిదో తేదీన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ రాను ప్రారంభించడం జరిగింది. దీని లక్ష్యం ఏంటి అని చూస్తే వినూత్న కార్యక్రమాలు పెంపొందించి అభివృద్ధి చేయడం, వినూత్నమైన కార్యక్రమాలు పెంపొందించి అభివృద్ధి చేయడం. అంతేకాకుండా గణితము, సైన్స్, సాంకేతిక అభ్యసన సామర్థ్యాన్ని సంగ్రహించడం, ఇవి లక్ష్యాలుగా ఈ రా అనేది పనిచేస్తుంది. ఇక్కడ ఎంహెచ్ఆర్డి మానవ వనరుల అభివృద్ధి శాఖ అని చెప్తాం. ఈ యొక్క రాను ఈ మానవ వనరుల అభివృద్ధి శాఖ అభివృద్ధి చేసింది. పాఠశాల వెలుపల జీవిత జ్ఞానం మీద, పాఠశాల వెలుపల ఉన్న జీవిత జ్ఞానంపై దృష్టి సారించి గణిత శాస్త్రం నేర్చుకోవడం కోసం ఈ రా అనేది పనిచేస్తుంది. దీని ప్రధాన లక్ష్యాలు ఏంటి అని చూసినట్లయితే గణితం, సైన్స్ పట్ల ఆసక్తి పెంపొందించడం, గణితము, సైన్స్ పట్ల ఆసక్తి పెంపొందించడం, పిల్లలు సృజనాత్మకతను ఇష్టపడేలా చేయడం, పిల్లల్లో స్వతంత్ర ఆలోచన పెంపొందింపజేయడం, స్వతంత్ర ఆలోచన పెంపొందింపజేయడం. ఈ కార్యక్రమం ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల విద్యార్థులకు, అంతేకాకుండా ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు నిర్దేశించబడింది. ఈ రా అనే కార్యక్రమం ఆరు పద్దెనిమిది సంవత్సరాల విద్యార్థులకు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు నిర్దేశించబడింది. తర్వాత కేజీబీవీస్, కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు అంటాం. వీటి యొక్క ఏర్పాటు ఉద్దేశం ఏంటి అని చూస్తే ప్రాథమిక స్థాయిలో బడి మానేసిన బాలికల కొరకు, ఎవరైతే ప్రాథమిక స్థాయిలో బడి మానేస్తారో ఆ బాలికల కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బాలికలకు గుణాత్మక విద్య అందించడానికి ఈ కేజీబీవీస్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పాఠశాలలో నమోదు నిలకడ సాధించి బాలికలను వారి తరగతికి సన్నద్ధం చేయడము, వారికి మెరుగైన సౌకర్యం కల్పించడం కొరకు సంబంధిత వెనకబడిన ప్రాంతాల్లో ఈ కేజీబీవీఎస్ నెలకొల్పడం జరిగింది. సంబంధించిన వెనకబడిన ప్రాంతాలు ఏ ప్రాంతాలు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ ప్రాంతాలలో ఉంటాయో ఈ ప్రాంతాలలో మెరుగైన సౌకర్యాలు వారికి అందించడానికి, వారికి తగిన తరగతికి వారిని సన్నద్ధం చేయడానికి ఈ కేజీబీవీస్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీని లక్ష్యాలు ఏంటని చూస్తే బాలికలకు వసతి, వస్తు సామాగ్రి సౌకర్యాలు కల్పించడం, వసతి వస్తు సామాగ్రి సౌకర్యాలు కల్పించడం, అంతేకాకుండా గుణాత్మక విద్యలో నమోదు నిలకడ సాధించడం, గుణాత్మక విద్యలో నమోదు నిలకడ సాధించడం, అంతేకాకుండా గుణాత్మక విద్యను అందుబాటులోకి తీసుకురావడం, బాలికలు బడి మధ్యలో మానివేయకుండా అరికట్టడం, మధ్యలో బడి మానేయకుండా అరికట్టడం, బాలికలు ఉన్నత విద్య సాగించుటకు తగిన ఏర్పాట్లు చేయడం, పాఠశాలలో చేరుటకు అర్హత ఏంటి ఈ కేజీబీవీస్లో అంటే ప్రతి ఒక్క బాలికకు పది సంవత్సరాల వయసు కంటే ఎక్కువ ఉండాలి. ప్రతి బాలిక పది సంవత్సరాల వయసు కంటే ఎక్కువ ఉన్నవారు ఈ కేజీబీవీస్లో జాయిన్ చే అవడానికి అర్హులు. అంతేకాకుండా ఈ కేజీబీవీఎస్ కల్పించే ఇతర వసతులు ఏంటి అని చూస్తే నిర్వహణ ఖర్చు కింద ప్రతి నెల బాలికకు ఏడు వందల యాభై రూపాయలు కేటాయిస్తున్నారు. ప్రతి నెల పాకెట్ ఖర్చుల నిమిత్తం యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఉచిత పుస్తకాలు, యూనిఫామ్, ట్రంకు పెట్టె, బూట్లు, స్టీల్ గ్లాస్ ఇవ్వడం జరుగుతుంది. పుస్తకాలు, యూనిఫామ్, ట్రంకు పెట్టె, బూట్లు, స్టీల్ గ్లాస్ ఇవ్వడం జరుగుతుంది. వైద్య సౌకర్యాలు కల్పించబడతాయి. నిరంతర మూల్యాంకనము, బోధనా పర్యవేక్షణ అనేది చేయబడుతుంది. ఇవి కేజీబీవీఎస్ యొక్క ఇతర వసతులు. తర్వాత మోడల్ స్కూల్స్. ఈ మోడల్ స్కూల్స్ అనేవి ప్రధానంగా ఆంగ్ల మాధ్యమంలో ప్రారంభమయ్యాయి. ఆంగ్ల మాధ్యమంలో ప్రారంభమయ్యాయి. ఏ క్లాస్ నుంచి అంటే సిక్స్త్ టు ఇంటర్ వరకు. ఈ సిక్స్త్ టు ఇంటర్ వరకు మోడల్ స్కూల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క నిర్వహణ బాధ్యత ప్రభుత్వమే చూసుకుంటుంది. ఈ యొక్క ఏర్పాటు ఉద్దేశం ఏంటి అని చూస్తే గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న విద్యార్థులకు గుణాత్మక విద్య, నిర్వహణ విద్య అందించడం. ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న ఉన్నారో ఆ విద్యార్థులకు గుణాత్మక విద్యను, అంతేకాకుండా నిర్వహణ విద్యను అందించడం. దీని లక్ష్యాలు ఏంటి మోడల్ స్కూల్స్లో అంటే ప్రతి బ్లాక్లో సీనియర్ సెకండరీ పాఠశాలను కనీసం ఒకటి ఏర్పాటు చేయాలి. ప్రతి బ్లాక్కి కూడా కనీసం ఒక సీనియర్ సెకండరీ పాఠశాలను ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఇన్నోవేటివ్ పాఠ్య ప్రణాళిక బోధన కల్పించాలి. శిశు కేంద్రీకృత విద్య అందించాలి. వసతి గృహాలు ఏర్పాటు చేసి విద్యార్థులు నిలుపుదల చేయాలి. భవిష్యత్తులో వచ్చే సవాళ్లు అర్థం చేసుకునేటట్లు చేయడం. ఇవన్నీ కూడా మోడల్ స్కూల్స్ యొక్క లక్ష్యాలుగా పేర్కొబడ్డాయి. తర్వాత ఆర్పిఆర్పి, వీటిని వెలుగు పాఠశాలలు అంటారు. ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ పాఠశాలలుగా ఉన్నాయి. ఆర్పిఆర్పి వెలుగు పాఠశాలలన్నీ రెసిడెన్షియల్ పాఠశాలలుగానే ఉన్నాయి. మరి ఎప్పుడు ప్రారంభించారని చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రూరల్ పావర్టీ రిడక్షన్ ప్రాజెక్ట్ కింద ఇరవయో తారీఖు ఫిబ్రవరి రెండు వేల మూడులో ఇరవై ఫిబ్రవరి రెండు వేల మూడులో ఈ యొక్క వెలుగు పాఠశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క ఉద్దేశం ఏంటి అని చూస్తే గ్రామీణ ప్రాంత ప్రజలలో పేదవారిలో అతి పేదవారిని గుర్తించి పేదవారిలో అతి పేదవారిని గుర్తించి వారి జీవన ప్రమాణాన్ని పెంపొందింపజేయడం. ఇది ఆర్పిఆర్పి పాఠశాల యొక్క ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా అందరికీ విద్య అంతర్జాతీయ సదస్సులు, అందరికీ కూడా విద్య కల్పించాలి. ఇటువంటి అంతర్జాతీయ సదస్సులు ముఖ్యంగా రెండు పేర్కొబడ్డాయి. అవి ఎక్కడ అంటే జోమ్తియన్ ప్రపంచ సదస్సు, డాకర్ ప్రపంచ సదస్సు. ఈ జోమ్తియన్ ప్రపంచ సదస్సు, జోమ్తియన్ అనే ప్రాంతం ఎక్కడ ఉందంటే థాయిలాండ్లో ఉంది. ఈ థాయిలాండ్లో జోమ్తియన్ అనే ప్రాంతంలో మార్చి ఐదు నుంచి తొమ్మిదో తారీఖు ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభైలో ఈ యొక్క జోమ్తియన్ ప్రపంచ సదస్సు అనేది జరిగింది. అదేవిధంగా డాకర్ ప్రపంచ సదస్సు, ఇది సెనెగల్. ఈ సెనెగల్ రాజధాని డాకర్లో ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు రెండు వేల సంవత్సరంలో జరిగింది. ఈ రెండు అందరికీ విద్య కొరకు అంతర్జాతీయ సదస్సులుగా చెప్పబడుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.